సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ అనేవాళ్ళు చంపారు కదా. ఎందుకు చంపారు వాళ్ళు? స్వర్ణ దేవాలయం మీద జరిగిన దాడికి నిరసనగా చంపారు. స్వర్ణ దేవాలయం మీద బెంజరన్ వాలయని పట్టుకోవడానికి సైన్యం వెళ్ళి బూటుకాళ్లతో గుళ్ళోకి వెళ్ళిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి అక్కడ సంత్ బింద్రన్ వాలేని కాల్చి చంపేశారు. దానికి ప్రతీకారంగానే ఆవిడ బాడీగార్డ్సే ఆవిడని చంపారు కదా. సో ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉంటుంది. మీరు చేసిన అంటే అణిచివేసి శాంతి తీసుకొద్దామన్న మీ ఆలోచనలో ఉన్న అపసవ్యత వల్లనే నిన్న దాడి జరిగింది.
రైట్.
దాన్ని ప్రజలు గుర్తించాలి. కనీసం ప్రభుత్వం రెచ్చగొడుతుంది.
కానీ ఆ టెర్రరిస్టుల్లో ఒక వ్యక్తి ఇంతకుముందు pakistan మిలిటరీలో పనిచేశాడు, తర్వాత అక్కడ రిటైర్ అయిన తర్వాత ఈ ఉగ్రవాద సంస్థలో చేరాడు అనేది కూడా ఒక వార్త ఉంది మరి.
అవునండి, pakistan ప్రేరేపిత ఉగ్రవాదం కూడా ఉంది, లేదని అంటలేదు నేను. కానీ లోకల్ సపోర్ట్ లేకుండా దాడి జరగదు. లోకల్ సపోర్ట్ ఎలా దొరికింది వాళ్ళకి? ఎలా దొరికింది అంటే వీళ్ళకి కూడా కడుపు మంట ఉంది. ఈ కడుపు మంటకి అది తోడైంది అంతే. ఆ లెవెల్లో అణిచివేసావు నువ్వు. అణిచివేయకుండా
అంటే ఇక్కడ మన ఇంటెలిజెన్స్ విఫలమైందంటారా మీరు?
ఇంటెలిజెన్స్ వైఫల్యము ఇవన్నీ వేరే గొడవ అండి. కాశ్మీర్లో ప్రాపర్గా శాంతి రాలేదు. కాశ్మీర్లో ఉన్న శాంతి అది శాంతియుత వాతావరణం ఉందని మనం భ్రమపడుతున్నాం అంతే. అక్కడ ప్రజల మనసులు మండుతున్నాయి. ఆ మంటలు ఎప్పుడైనా జనాల్ని కాల్చొచ్చు అనడానికి ఇది ఉదాహరణ నిన్న జరిగిన ఇన్సిడెంట్. ఇప్పుడు మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. ముస్లింలను తరిమేస్తాం, pakistan వాళ్ళని చంపేస్తాం, పాకిస్తానీ జాతీయులకు ఎవరైనా సినిమా అవకాశాలు ఇస్తే వాళ్ళని చంపేస్తాం, ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇది కాదు మాట్లాడాల్సింది. ఇప్పటికైనా సరే అక్కడ ప్రజలకి మనం నిజంగానే వాళ్ళ సమస్యలు పరిష్కరించామా, వాళ్ళు శాంతియుతంగా నివసించేటువంటి వాతావరణం కల్పించామా అనేది చెక్ చేసుకోవాలి. మీడియా బాధ్యత కూడా అదే. మీడియా ఇమ్మీడియట్గా వెళ్ళి అక్కడ ప్రజలు ఏం ఫీల్ అవుతున్నారు అనేది ప్రపంచానికి తెలియజేయాలి. అలాగే the resistance front అని ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఆ ఆర్గనైజేషన్ ఆనవాళ్లు పట్టుకుని ఈ చర్య ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎలా జస్టిఫై చేసుకుంటారు అనేది మాట్లాడించాలి కదా. ఇవేవీ లేకుండా ఓపెన్గా అది ఉగ్రవాదుల చర్య, ఈ దేశంలో ముస్లింలు pakistan ముస్లింలు వీళ్ళిద్దరూ ఈ దేశానికి శత్రువులు అని ప్రమోట్ చేయటం ఎలా కరెక్టు? దాన్ని ఎలా అంగీకరించాలి? వాళ్ళు ఈ దేశంలో మనతో పాటు జీవిస్తున్నారు. జీవిస్తుంటే మీకోసం ఒక దేశం ఇచ్చాం, మీరందరూ అక్కడికి వెళ్ళిపోండి అని మాట్లాడుతుంటారు సినిమాల్లో. ఇక్కడ జరిగింది దేశ విభజన కాదు, రాష్ట్ర విభజన. పంజాబ్లో ఒక ముక్కే pakistan, దేశాన్ని నిట్ట నిలువునా చీల్చేవలా వాళ్ళకి. దేశాన్ని నిట్ట నిలువుగా చీల్చిన ముక్క కాదు pakistan. పంజాబ్ రాష్ట్రంలో ఒక ముక్క మాత్రమే. ఆంధ్ర తెలంగాణ ఎలాగైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉండేవో అలాగే pakistan లో ఒక ముక్క ఇండియాతో కలిసి ఉన్నప్పుడు అది ఇండియా. pakistan అనేది కాదు. పంజాబ్లో ఒక ముక్కే pakistan, అంతకు మించి ఏమీ కాదు. దానికి pakistan ని విలన్గా చూపించి, ఈ దేశంలో ముస్లింలను విలన్గా చూపించి, మీరు చేసిన దారుణాలన్నీ మసిబూసి మారేడుకాయ చేస్తామంటే అలాగా?
సార్, అలాగే ఒక పక్క భర్తలు పోయి ఇక్కడ మహిళలు ఇబ్బంది పడుతుంటే pakistan కి సంబంధించిన హై కమిషన్ వాళ్ళు ఈరోజు కేక్ ఒకటి తీసుకెళ్ళబోతున్నారు. అదంతా కూడా మీడియా వాళ్ళు దాన్ని కవర్ చేశారు.
అవును, వెంటపడ్డారు, నేను చూశాను వీడియో.
కట్ చేశారా చేయలేదు అనేది అయితే మాత్రం నాకు తెలియదు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఇక్కడి నుంచి పంపించే పరిస్థితి ఉంది.
కట్ చేశారా?
ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ కేక్ ఎలా తీసుకెళ్తారు?
ఇప్పుడు ఆ కేక్ తీసుకెళ్తున్న వీడియో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. వాళ్ళు ఎందుకనైనా తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు వాళ్ళ ఆఫీస్లో పనిచేసే ఎవరోదో బర్త్డే అయి ఉండొచ్చు, ఆ బర్త్డే సెలబ్రేషన్గా వాళ్ళు తీసుకెళ్తున్న.
అంటే ఇలాంటి సిచ్యువేషన్లో కూడా తీసుకెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటారా?
ఈరోజు ఎన్ని సెలబ్రేషన్స్ జరగటం లేదు దేశంలో. అవన్నీ బంద్ చేస్తారా? పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, ఆపించేస్తారా? హైదరాబాద్లో హిందువుల పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, వెళ్ళి ఆపించండి ముందు. ఆపించగలరా? లేదు కదా. కాబట్టి అది కూడా అంతే. వాళ్ళు ఏదో కేక్ తీసుకెళ్తుంటే ఇక దాని మీద ఒక స్టోరీ అల్లేస్తే ఎలా? దేనికైనా అది కేకా కాదా ఓపెన్ చేసి కూడా చూడలేదు ఎవరు. కేక్ అని అభిప్రాయపడి అతను నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేదు ఆ వీడియోలో. అతన్ని ఇది సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళు, లోపల కేక్ కట్ చేసని ఒక కథ అల్లేస్తే ఎలాగా? ఇప్పుడు ఎవరో ముస్లిం ఫ్యామిలీ ఉంటుంది ఇక్కడ, ఎవరో ఒక ముస్లిం ఫ్యామిలీ సరదాగా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుతూ మాట్లాడుకుంటూ కూల్ డ్రింక్ తాగుతున్నారనుకోండి, ఓ పక్కన కాశ్మీర్లో అంత దారుణం జరిగితే మీరు ఇక్కడ నవ్వుకుంటూ చెరుకు రసం తాగుతారేంటని కొడితే వాళ్ళని ఏంటి పరిస్థితి? అది తప్ప అవునా కాదా? అలాంటిదే అది కూడా. వాళ్ళు ఆయన ఎందుకు కేక్ పట్టుకెళ్తున్నాడో ఎవరికీ తెలియదు. అతను ఒక్క ముక్క మాట్లాడాల, వీళ్ళే అన్నీ మాట్లాడేస్తున్నారు. అతనికి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి, భయం భయంగా ఉన్నాడు. వీళ్ళు తన మీద దాడి చేస్తారా అని ఒక సందేహం కూడా ఉంది అతనికి. అతని మొహంలో కనిపించింది భయం. కాబట్టి అలా మీడియా కూడా భయోత్పాత వాతావరణం కల్పించటం అనేది చాలా దుర్మార్గం. పైగా ఇప్పుడు ఆ pakistan రాయబార కార్యాలయంలో పనిచేసేవాడు ఎవడైనా ఏదో విషయం ఫోన్లో మాట్లాడుతూ నవ్వితే బహుశా వాళ్ళ మనవరాలో మనవడో అవతల వైపు ఏదైనా జోక్ వేయొచ్చు. ఆ జోక్కి నవ్వితే చూసేవాడికి నిన్న కాశ్మీర్లో చచ్చిపోయిన వాళ్ళ గురించి ఎవరితోనో మాట్లాడుతూ నవ్వుతున్నాడు అని ఆ బొమ్మ, ఆ ఫోటో తీసి ఒక స్టోరీ వేసేయచ్చుగా.